Welcome to UFJ Coaching Centre. ఎవరైతే వీడియో ఓపెన్ చేశారో, ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడాలి. ఎందుకంటే నువ్వు ఈసారి ఎస్ఎస్జిడి జాబ్ గెటిన్ అవ్వాలనుకుంటున్నావు అని అంటే నువ్వు ఎంతవరకు ఎఫర్ట్స్ పెట్టాలి, సిలబస్ అనేది ఎంతవరకు తీసుకోవాలి, గతంలో మనకి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, ఏ టాపిక్ నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ అడిగారు అనేది ఈ యొక్క వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకు ఓన్లీ ఒక స్పెసిఫిక్ సబ్జెక్టే కాకుండా ప్రతి ఒక్క సబ్జెక్ట్ లో మనం ఏ ఏ ఇంపార్టెంట్ టాపిక్స్ తీసుకోవాలనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నీ టైం అనేది ఎక్కడ వేస్ట్ అవ్వదు. ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే నువ్వైతే చాలా నేర్చుకుంటావు. 100% నీ ప్రిపరేషన్ అవుతున్నామంటే ఈ వీడియో లేకుండా నువ్వు ప్రిపరేషన్ అనేది అవ్వకూడదు. ఎందుకనేది కూడా నేను డీటెయిల్గా చెప్తాను. నేను చెప్తుంటే కూడా నీకు అర్థమైపోతుంది. 2026లో మనం జాబ్ సాధించాలనుకుంటే సిలబస్ అండ్ ప్యాటర్న్ అనేది మనకి ఎలా ఉంది ఏంటనేది చెప్తాను. అండ్ ఎక్కువగా ఓవర్గా చదవకుండా నీట్గా నిదానంగా కొన్ని స్పెసిఫిక్ టాపిక్స్ మెన్షన్ చేస్తాను. మనకి యూఎఫ్జే యాప్లో SSC GD constable సంబంధించినటువంటిది దసరా ఫెస్టివల్గా 1 ఇయర్ వ్యాలిడిటీతో కేవలం 999 రూపీస్కి మీకు అయితే కోర్స్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. మనం ఇచ్చేటువంటి ఈ కోర్స్ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి కోర్స్ అనేది ఓన్లీ 999 రూపీస్కి మీకు ఉండడం జరిగింది. ఈ యొక్క ఆఫర్ అనేది అక్టోబర్ 3rd date వరకు అయితే ఉంటుంది. సో అక్టోబర్ 3rd date వరకు ఎవరైతే వీడియో చూస్తారో మీ యొక్క ఆఫర్ అనేది యూజ్ చేసుకోండి. అండ్ తర్వాత మీరైతే బాధపడకండి. ఓకే, అండ్ అదేవిధంగా మనకి దసరా ఆఫర్ గా ప్రతి ఒక్క కోర్సెస్ పైన ఇచ్చినటువంటి 1 ఇయర్ వ్యాలిడిటీ కోర్స్ అనేది ఉపయోగించుకొని మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ లో, ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ లో మనకి అక్టోబర్ 6th date నుండి న్యూ స్పెషల్ బ్యాచ్ అయితే మనకి స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఈ యొక్క న్యూ బ్యాచ్ లో మనకి రెగ్యులర్ గా నల్గొండలో రెగ్యులర్ గా ప్రతిరోజు డైలీ మార్నింగ్ గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటుంది, మొత్తం రెసిడెన్షియల్ క్యాంపస్ అన్నట్టు. నువ్వు ఈసారి జాబ్ గెటిన్ కావాలి అని అంటే మాత్రం 100% ఇక్కడికే రా, ఇక్కడికి వచ్చి ప్రిపేర్ గా నీలో సత్తా మొత్తం నిరూపించుకో. అది నువ్వు 100% ఫోకస్ చేసే ఖచ్చితంగా అవుతుంది, సాధ్యం అవుతుంది. మన దగ్గర ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి స్పెషల్ ఫ్యాకల్టీస్ ఉంటారు, స్పెషల్ సిస్టమేటిక్, స్పెషల్ ఎగ్జామినేషన్స్ ఇలా ఉండడం ద్వారా రిజల్ట్ అనేది హైగా తీసుకురావడానికి ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంది. అడ్మిషన్స్ అనేది ప్రెసెంట్ అయితే ఓపెన్ అయిపోయినాయి కాబట్టి నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ కి రా. మరి నీకు ఎక్కడ లేని విధంగా రాగానే ఫస్ట్ మనం ఏం చేస్తాము, మెడికల్ చెకప్ చేస్తాము. ఎందుకంటే మనకి చివరికి మెడికల్లో చాలా మంది పోతుంటారు కాబట్టి స్టడీ పైన, గ్రౌండ్ పైన మనకి ఎటువంటి డౌట్ లేదు. మెడికల్ పరంగా ఏమైనా ప్రాబ్లం ఉంటే ముందు నుంచే మనం ట్రీట్మెంట్ చేసుకుంటే అక్కడ కూడా మనకి రిజల్ట్ పోయే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి ముందుగానే మెడికల్ చెకప్ చేసి అడ్మిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా, అదొకసారి మీరు గమనించాల్సినటువంటి విషయం. సో ముందుగా ఇంకా లేట్ చేయకుండా మన సిలబస్ అండ్ ప్యాటర్న్ అనేది తెలుసుకోవాలి. ఎస్ఎస్సి జీడీ ఎగ్జామినేషన్ రాయబోయే ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కి కూడా ముందుగా ఏ ఒక్క సబ్జెక్ట్స్ ఉంటాయని ఒకసారి చూడండి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అనేది ఉంటుంది. ఇది 20 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్ ఉంటుంది. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే 2 marks. And general knowledge and general awareness ఉంటుంది, 20 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్ ఉంటుంది. ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అంటే అర్థమెటిక్ ఇక్కడ మనకి అయితే 20 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్ ఉంటుంది. అండ్ ఇంగ్లీష్ are Hindi, మనకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ తీసుకుంటే 20 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్ ఉంటుంది. ఓవరాల్ 80 క్వశ్చన్స్ ఉంటే 160 మార్క్స్ ఉంటుంది. 1 అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. స్టేట్ వైజ్ కట్ ఆఫ్ ఉంటుంది మనకి, అందులో కేటగిరీ వైజ్ కట్ ఆఫ్ ఉంటుంది, కేటగిరీ వైజ్ వేకెన్సీ ఉంటాయి. కాబట్టి మనము ఈసారి 50,000 వేకెన్సీ అనేది మనం ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఫోకస్ అనేది హెవీగా చేయాలి. ఎంత కష్టపడి చదివితేనే ఉద్యోగం రాని వాళ్ళు మీ సీనియర్ చాలా మంది ఉంటారు. మరి అంతకంటే నువ్వు తక్కువగా నువ్వు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం జాబ్ ఎలా వస్తుంది అనుకుంటున్నావు? కాదు కదా. ఇప్పటి నుంచే ఫోకస్ చేయాలి. ఎలా ప్రిపేర్ అవ్వాలి మనము, దీనికి ఎలా ప్రిపేర్ అవ్వాలంటే ఫస్ట్ ఫోకస్ మెయిన్ టాపిక్స్. మరి మెయిన్ టాపిక్స్ ఏంటి నేను చెప్తాను విను. ఓకే, నెక్స్ట్ చాప్టర్ వైజ్ టెస్ట్లు రాయాలా. చాప్టర్ వైజ్ టెస్ట్లు రాయాలి. ఒక కోచింగ్ సెంటర్కి వస్తాం మన దగ్గరికి, చాప్టర్ వైజ్ ఏ టాపిక్ కంప్లీట్ అయితే దానిపైన ఎగ్జామ్స్ పెడతాము. EFJ లో క్లాసెస్ తీసుకుంటాం, ఏ టాపిక్ కంప్లీట్ అయితే దానిపైన ఎగ్జామ్స్ రాయొచ్చు ఇంగ్లీష్ are Telugu మీడియంలో. Attempt grand test, grand test లో అటెంప్ట్ చేయాలి. చేస్తే ఏ క్వశ్చన్ ఎలా అడుగుతున్నారు, నీకు ఒక విత్ ఇన్ టైంలో ఎంత వస్తుంది ఏంటనే నీకు ఒక ఐడియా వస్తుంది. Next practice previous papers. Previous papers అనేది ప్రాక్టీస్ చేయాలి. గతంలో ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, ఎంత డెప్త్ అడిగారు అనే విషయం నీకు తెలియకపోతే ఇక్కడ ఎలా క్వశ్చన్ వస్తుంది అనేది కూడా నువ్వు ఊహించలేవు. కనుక ఆ యొక్క స్టాండర్డ్ అనేది మనము ఊహించకపోతే మన ప్రిపరేషన్ అనేది కూడా లో లెవెల్లోనే ఉంటుంది. ఆ ప్రిపరేషన్ అనేది ఆ యొక్క ప్రీవియస్ పేపర్స్ అనుకూలంగా మనము పెంచుకోవచ్చు. Next revision. నువ్వు ఏదైనా రివిజన్ చేయకపోతే నువ్వు ఎంత మంచిగా చదివినా కానీ అది మనకు ఎప్పటికీ గుర్తుండదు. రివిజన్ చేయడం ద్వారా మనం ఎప్పటికీ గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేస్తాం. Next focus other topics. Important topics ఇక్కడ చూసినాం కదా, మరి అదర్ టాపిక్స్ ఏంటనేది కూడా మనము మొత్తం పూర్తిగా కంప్లీట్ అయిపోయి వీటిపైన పట్టు రాగానే ఆ తర్వాత అదర్ టాపిక్స్ కూడా ఫోకస్ చేయాలి. ఎందుకంటే 1-2 మార్కులు మాత్రమే ఎందుకు వదిలిపెట్టుకోవాలి? అక్కడే జాబ్ మిస్ అయిపోయిన వాడు ఎంతో బాధపడేవాడు చాలా మంది ఉంటారు, అందులో నువ్వు ఉండకూడదు. Test your knowledge. నీ యొక్క నాలెడ్జ్ ని టెస్ట్ చేసుకోవాలా. ఎక్కడ ఎగ్జామ్స్ రాయాలి, మాక్ ఎగ్జామ్స్ ఎన్ని రాస్తే అంత బెటర్. ఇది ప్రిపరేషన్ అనేది, స్ట్రాటజీ అనేది ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కు ఉండాల్సినటువంటి ఖచ్చితంగా ఒక లక్షణాలు అన్నట్టు, ఇవన్నీ ఫాలో అవ్వాల్సింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీరు ఖచ్చితంగా ఈ యొక్క మ్యాథమెటిక్స్ పరంగా కొన్ని డౌట్స్ అయితే ఉంటది, ఏ టాపిక్స్ కి ఎంత ప్రియారిటీ ఇవ్వాలి ఏంటనేది. అండ్ ఈ వీడియో మొత్తం చూస్తే మీకు పూర్తి నాలెడ్జ్ వస్తుందని చెప్పాను, ఆ హామీ నేను ఇచ్చాను కనుక ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటారు, లైక్ చేయండి. ఫస్ట్ థింగ్ ఇక్కడ చూడండి, profit and loss. Profit and loss నుంచి మనకి 3 నుంచి 4 క్వశ్చన్స్ మనం ఇక్కడ 100% ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏజెస్ నుంచి ఒకటి లేదా కొన్నిసార్లు అస్సలు కూడా అడగని సందర్భాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి time and distance. Time and distance లో మనకి వేటిపైన అంటే average speed, trains, boats and streams, వీటన్నిటిపైన focus చేస్తూ ఒక 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి మనకు. And next time and work chain rule కానీ పైప్స్ అండ్ సిస్టమ్ పైన ఫోకస్ చేస్తూ ఒక 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేషియో అండ్ ప్రొపోర్షన్ నుంచి ఒక 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. అండ్ పర్సంటేజెస్ నుంచి 2 నుంచి 3 క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. And next simple compound interest నుంచి 1 or 2 questions వస్తున్నాయి. ఒకసారి సింపుల్ ఇంట్రెస్ట్ వస్తుంది, ఒకసారి కాంపౌండ్ ఇంట్రెస్ట్ వస్తుంది, రెండు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ నుంచి 1 or 2 questions వస్తాయి. యావరేజెస్ నుండి 1 or 2 questions వస్తాయి. అండ్ అదేవిధంగా నెంబర్ సిస్టమ్ నుండి, అదేవిధంగా సింప్లిఫికేషన్ నుండి 3 నుంచి 4 క్వశ్చన్స్ వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. 3 నుంచి 4 క్వశ్చన్స్ వస్తున్నాయి. నెక్స్ట్ మెన్సురేషన్ నుండి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తున్నాయి. ఓవరాల్ గా ఓవరాల్ గా 20 క్వశ్చన్స్ మనకి కవర్ అవుతాయి ఇక్కడ. అదే విధంగా ఇక్కడ నేను ఏదైతే మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్కువగా వెయిటేజ్ ఇచ్చినానో దాన్ని ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఈ 2 నుంచి 3 అనేది, 3 నుంచి 4 అనేది ఎక్కువగా ఫోకస్ చేయండి. ఆ తర్వాత రిమైనింగ్ టాపిక్ పైన దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మీరు గట్టినే అవకాశం ఎక్కువ. మీరు మ్యాథ్స్ స్టూడెంట్ అయినా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా కానీ 100% మీ యొక్క ప్రిపరేషన్ లో ముందుగా స్టార్ట్ చేయాల్సింది మనం మ్యాథ్స్. అది లాంగ్ టైం ఉన్నప్పుడు అంటే ఇప్పటి నుంచి మ్యాథ్స్ స్టార్ట్ చేయి. అండ్ ఎగ్జామినేషన్ లో అటెంప్ట్ చేసేటప్పుడు మాత్రం ఫస్ట్ మ్యాథ్స్ అటెంప్ట్ చేయకూడదు, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఓకే, సో నెక్స్ట్ వన్ ఇక్కడ రీజనింగ్ లో మనం ఇంపార్టెంట్ టాపిక్స్ చూద్దాం. ఇక్కడ ఎనాలజీ నుంచి మనకి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి. కోడింగ్ అండ్ డీకోడింగ్ 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి. నాన్ వెర్బల్ లో మనకి సిరీస్ తీసుకుంటే 2 నుంచి 3 వస్తాయి. నెంబర్ అండ్ లెటర్ సిరీస్ లో 3 నుంచి 4 వస్తాయి. మ్యాథమెటికల్ ఆపరేషన్ లో 2 నుంచి 3 వస్తాయి. సిట్టింగ్ అరేంజ్మెంట్ లో పక్కాగా 2 నుంచి 3 వస్తాయి, పక్కా 2 క్వశ్చన్స్ వస్తాయి. సిట్టింగ్ అరేంజ్మెంట్ నేర్చుకో, 2 క్వశ్చన్స్ చేస్తే 4 మార్క్స్ వస్తాయి పక్కాగా, గ్యారంటీ అది. అండ్ డిక్షనరీ ఆర్డర్ లో మనకి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి. బ్లడ్ రిలేషన్ నుంచి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి. శిలాజియం నుంచి 1 నుంచి 2 క్వశ్చన్స్ పక్కా 1 క్వశ్చన్ వస్తుంది, కానీ అందులో డౌట్ లేదు. డైస్ నుంచి పక్కా 1 క్వశ్చన్ నుంచి 1 or 2 అన్నాం కదా, 1 వస్తాయి పక్కా. ఫిగర్ సిరీస్ నుంచి పక్కాగా 1 or 2 వస్తాయి. ఖచ్చితంగా రీజనింగ్ లో నువ్వు 20కి ఎంత దరిద్రానికి 18 మాత్రమే చేయాలి. అంతకంటే నువ్వు 18 మాత్రమే అంటే 18 మించి తగ్గకూడదు అని. 20కి ఎంత బ్యాడ్ గా ఉన్నా, వర్స్ట్ గా ఉన్న పేపర్ ఎంత హార్డ్ గా ఉన్నా కానీ 20కి నువ్వు 18కి మించి తక్కువ చేస్తే మనం జాబ్ అనేది కోల్పోయే ఛాన్సెస్ ఉంటది. ఎందుకంటే రీజనింగ్ అనేది స్కోర్ సబ్జెక్ట్, అర్థమవుతుందా? రీజనింగ్ అనేది స్కోర్ సబ్జెక్ట్. నువ్వు చేయగలవు, మ్యాథ్స్ వచ్చిన వాడు చేయగలడు, మ్యాథ్స్ రాని వాడు చేయగలడు. ఒక్కసారి వింటే సరిపోతుంది. ప్రాక్టీస్ అనేది చాలా ఎక్కువగా, టైం అనేది చాలా తక్కువ టైంలో చేయొచ్చు. మనం ఏది కరెక్ట్ చేసినా కానీ ఒకవేళ టైం కేటాయించామనుకోండి ఒక క్వశ్చన్ కి మాక్సిమం కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది మ్యాథ్స్ కి కేటాయించామనుకోండి, అది తీరా వెళ్తున్న కొద్ది మన టెన్షన్ అయిపోతుంది, టైం తగ్గిపోతుంది, కరెక్ట్ చివరికి ఆన్సర్ వస్తుందో రాదో తెలియదు. కానీ రీజనింగ్ మాత్రం మాక్సిమం కొద్దిగా టైం కేటాయించిన 1 మినిట్ 1:30 అట్లా కేటాయించినా కానీ కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. బట్ ఇక్కడ ఫోకస్ చేయాల్సింది ప్రాక్టీస్ అనేది ఎక్కువ ఉండాలి. నేను నెగ్లెక్ట్ చేసేది చాలా మంది రీజనింగ్ కదా ఏముంది అనుకుంటారు, కానీ ఇక్కడ మనం స్కోర్ చేయాల్సిన సబ్జెక్ట్ ఇదే కాబట్టి దీనికి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాలి. చూసారా మీరు ఎగ్జామినేషన్ లో ప్రతిదీ 20-20 సెషన్స్ ఇస్తారు కదా. సో అందులో మనకి ఈ మ్యాథ్స్ చేస్తేనే వీటికి జాబ్ ఇవ్వాలి, ఇలానే జాబ్ ఇవ్వాలని ఏమి ఉండదు కదా. మనకి స్కోర్ రావాలి ఓవరాల్ గా. అలా స్కోర్ వచ్చే వాటి మీద ఫోకస్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఇదైతే నెక్స్ట్ మనం ఇంగ్లీష్ లో కూడా ఎక్కువ స్కోర్ తెచ్చుకోవచ్చు. బట్ ఇక్కడ grammar part and vocabulary part పైన మనం దృష్టి పెడితే మనం 100% చేస్తాం. అండ్ నెక్స్ట్ ఇంగ్లీష్ చూసినట్లయితే ఇప్పుడు దీని గురించి డిస్కస్ చేద్దాం. చూడండి, యాంటీనిమ్స్ మనం ఫోకస్ చేస్తే ఇది 2 నుంచి 3 క్వశ్చన్, సినానిమ్స్ ఫోకస్ చేస్తే 2 నుంచి 3 క్వశ్చన్స్. నెక్స్ట్ వచ్చేసి మనము హోమ్ ఫోన్స్ ఇది చూస్తే మనం 1 నుంచి 2 క్వశ్చన్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ నుంచి చూస్తే 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి. ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ నుంచి చూస్తే 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి. మరి ఇవన్నీ ఏంటివి? ఇవన్నీ అనేది వొకాబులరీ.
ఈ వొకాబులరీని పైన మనము చాలా కష్టం ఉంటుంది. యాంటోనిమ్లో ఏ వర్డ్ ఇస్తాడు, సినోనిమ్లో ఏ వర్డ్ ఇస్తాడు, అండ్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్లో ఏ సెంటెన్స్ ఇస్తారో మనం ఫోకస్ చేయగలమా, ఎక్స్పెక్ట్ చేయగలమా? ఎక్స్పెక్ట్ చేయగలమా? లేదు, చేయలేము. ఎందుకనంటే అది మనము ఎనీథింగ్ అది ఒక లిమిటెడ్ సబ్జెక్ట్ నుంచి ఒక రూల్ని ఫాలో అయ్యేది కాదు కదా. ఒక ఫార్ములాను ఒక రూల్ను ఫాలో అవుతూ మనం చేసేది కాదు. అంటే మల్టిపుల్ వర్డ్స్ మనకి తెలియాలి, వాటి మీనింగ్స్ తెలియాలి. సో అలా మనకు ఇంగ్లీష్ పైన ఒక గ్రిప్ అనేది ఉండాలి. సో అలా మనం చేయగలుగుతాం. బట్ స్టిల్ మనం ఏంటంటే ఆ యొక్క ప్రిపరేషన్ ఎండింగ్ వరకు కూడా మనం కొన్ని న్యూస్ పేపర్స్ చదవడము, ఆ డిక్షనరీ ఫాలో అవుతూ కొన్ని మీనింగ్స్ తెలియనప్పుడు దాన్ని మొత్తం కూడా మనము దాని యొక్క సిమిలర్ మీనింగ్స్ తెలుసుకోవడము, ఆపోజిట్ మీనింగ్స్ తెలుసుకోవడం ద్వారా మనము యాంటోనిమ్స్ సినోనిమ్స్ చేయగలుగుతాం. సో ఇలా చేయండి. అండ్ ఇది వొకాబులరీ. అండ్ ఇక్కడ గ్రామర్ పార్ట్ లో కూడా మనము ఇక్కడ నెగ్లెక్ట్ చేస్తే కనుక ఇంగ్లీష్ లో మైనస్ అయిపోతాం, జీరో అయిపోతాం. గ్రామర్ పార్ట్ లో కూడా నువ్వు మైనస్ అయిపోతే అటు వొకాబులరీ పార్ట్ లో కూడా మైనసే. అంటే ఎంత క్లవర్ స్టూడెంట్ అయినా వొకాబులరీలో మనకి వాడికి 10 ఉంటే 10కి 10 చేయలేడు. అర్థమవుతుందా? సో ఇది అన్నట్టు. అంటే ఎంత ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీస్ అయినా కానీ అంటే 10కి 10 చేయడం కష్టం అది. ఎందుకంటే చాలా గ్రిప్ ఉండాలి, ఆ వర్డ్స్ పదే పదే చూసి ఉంటేప్పుడు ఆ ఒక ఐడియా ఉండొచ్చు. ఓకే, అంతేగాని అంటే నేనేమంటున్నా అంటే వొకాబులరీ పైన మనము 100కి 100% మనం తీసుకురాలేం కాబట్టి ఇప్పుడు గ్రామర్ పైన ఫోకస్ చేయగలిగితే మీకు మంచి స్కోర్ వస్తుంది అని చెప్తున్నాను. అదే ఒకటి గమనించాలి మీరు. స్పాటింగ్ ఎర్రర్ అనేది మీ గ్రామర్ పార్ట్ మొత్తం తెలిస్తే నువ్వు ఇక్కడ విన్ అయిపోతావు, మంచిగా సక్సెస్ అయిపోతావు. అదేవిధంగా ఫ్రేజ్ మనకి రీప్లేస్మెంట్, ఇది వచ్చేసి మనకి ఫ్రేజెస్ కూడా మనకి ఇందాక చెప్పింది అది ఆ ఫిల్ ఇన్ the blanks, ఇది మనకి ఒక ఐడియా మన పీస్ఫుల్ మైండ్ తో చేయగలగాలి. నెక్స్ట్ ఇక్కడ క్లోజ్ టెస్ట్ అంటే ఇక్కడ మంచి ఒక ప్యాసేజ్ ని అర్థం చేసుకొని చేయగలిగితే మనం ఇక్కడ మంచి స్కోర్ తీసుకురావచ్చు అండి. 4 లేదా 5 పక్క వస్తాయి మనకి. ఇక్కడ ప్రతి ఒక్క SSC GDలో ప్రతి దగ్గర 76 to 80 అంటే మన 16 నుంచి 20 అని లాస్ట్ లో ఉంటాయి. సో ఇక్కడ మనము ఈ క్వశ్చన్స్ ఒక 5 క్వశ్చన్స్ మనము ఒక పారాగ్రాఫ్ ని మనం ఫోకస్ చేయగలిగితే ఇక్కడ మీరు ఈజీగా మనం ఒక 4 or 5 మనం చేయవచ్చు. అర్థం చేసుకోవాలి, మీనింగ్ అర్థం చేసుకోగలిగితే చాలు. క్లోజ్ టెస్ట్ ఉంది మనము ఇక్కడ మనం ఏం చేస్తామంటే ప్యాసేజెస్ ఉంది. ఓకేనా? ఈ విధంగా మనము ఒక ఇంగ్లీష్ లో ఒక గ్రామర్ పార్ట్ పైన మంచిగా ఒక ఐడియా ఉంటే ఈజీగా తీసుకురావచ్చు. సో మనం ఎంత లేదనుకున్నా కానీ రీజనింగ్ ఇంగ్లీష్ అనేది 100% మనం ఫోకస్ చేయాల్సింది. ఓకే, ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా 100% మనం గ్రామర్ పార్ట్ పైన 100% ఒక దృష్టి పెట్టాలి. వొకాబులరీ అనేది మీరు మ్యాక్సిమం ఏదైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కొన్ని కొన్ని వర్డ్స్ అనేది మీరు నేర్చుకుంటూ పోతూ ఉండాలి. అర్థమవుతుంది కదా? ఏదైనా వర్డ్ నేర్చుకుంటే దానికి యాంటోనిమ్ ఏంటి, సినానిమ్ ఏంటిది అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. అలాంటప్పుడు మీకు ఎక్కువగా వర్డ్స్ అనేది మీరు చదవగలుగుతారు, ప్రిపరేషన్లో ఈజీగా అవుతుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి జనరల్ అవేర్నెస్. ఈ జనరల్ అవేర్నెస్లో నేను చెబుతాను, కానీ మీరు చదివేది అనేది మీ యొక్క నాలెడ్జ్ అనేది ఎంత డెప్త్గా ఉంటే అంత బెటర్. అండ్ ఇక్కడ మీరు చిన్న లాజిక్ ఏంటంటే ప్రతిరోజు కూడా మీరు న్యూస్ పేపర్ చదువుతున్నావు. ఇప్పుడు నువ్వు వీడియో చూస్తున్నావు కదా, నువ్వు న్యూస్ పేపర్ చదువుతున్నావా?
లేదు అనే విషయం నీకు తెలుసు కదా, మరి ఎందుకు చదవట్లేదు? ఒక ప్రిపరేషన్లో ఉన్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ఎవ్రీడే కూడా న్యూస్ పేపర్ ఫాలో అవ్వాలి. అది బేసిక్ నాలెడ్జ్. ఎందుకోసం అంటే నీ కరెంట్ అఫైర్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అంటే రీసెంట్గా మీరు లాస్ట్ 2025 పేపర్ ఒకసారి చూస్తే నువ్వు ఆ 20కి ఒక 6 క్వశ్చన్స్ ఖచ్చితంగా కరెంట్ అఫైర్సే ఉంటాయి. ఆ కరెంట్ అఫైర్స్ అనేది నువ్వు కనుక మంచిగా చేయగలిగి, అంటే నీతో పాటు ఉన్నాడు రిమైనింగ్ 12 చేయగలుగుతాడు అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆ 8 క్వశ్చన్స్ అనేది కరెంట్ అఫైర్స్ వచ్చాయంటే వాడు కరెంట్ అఫైర్స్ చదవకపోతే నువ్వు చదివావనుకుంటే నువ్వు ఇక్కడ అట్లీస్ట్ ఒక 6 or 5 correct చేయగలిగితే నువ్వే కదా టాప్లో ఉంటావు. అర్థమవుతుంది కదా? చెప్పేటప్పుడు ఈజీగానే ఉంటుంది, బట్ అది చేస్తూ రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఈజీ ఉంటుంది, కానీ ఒకేసారి స్టార్ట్ చేస్తే చాలా కష్టం ఉంటుంది. అది ఒకసారి గమనించు. కరెంట్ అఫైర్స్ అనేది లాస్ట్ 2 years 100% focus చేయాలి. ఇది 1 year క్రితం చదివితే రాదు. ఫర్ ఎగ్జాంపుల్ స్పోర్ట్స్ ఉంది, ఒలింపిక్స్ ఉంది, అంటే లాస్ట్ ఇయర్ జరగలేదు కాబట్టి లాస్ట్ ఇయర్ ఇస్తాడా? లేదు కదా, 3 years back జరిగింది ఇస్తాడు. అర్థమవుతుంది కదా? అంటే 3 years back కూడా ఇచ్చాడంటే అది లాస్ట్ 2 years వరకే నువ్వు చదివితే అది రాదు, అందులో కవర్ అవ్వదు. అంటే స్పోర్ట్స్ పరంగా ఉన్నవి ఏమైనా కానీ ఉంటే ఖచ్చితంగా అది బిఫోర్ గతంలో ఏదైతే జరిగిందో అవన్నీ కూడా ఫోకస్ చేయాలి. ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ 1 year 6 months చదివితే కవర్ అయ్యేది కాదు. ఎస్ఎస్సి పరంగా ఏ ఎగ్జామ్ అయినా, ఎస్ఎస్సి నుండి ఏ ఎగ్జామ్ అయినా కానీ, రైల్వే అంటే వాళ్ళు 1 year ఇస్తాడు అనుకో కరెంట్ అఫైర్స్, కానీ ఎస్ఎస్సి మాత్రం దృష్టిలో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా 2 years focus చేయాల్సిందే. 4 నుంచి 5 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది నేను. అండ్ నెక్స్ట్ స్ట్రాటజీకి, కరెంట్ అఫైర్ నుండి స్టాటిక్ లోపలికి వెళ్తాడు, దానికి రిలేటెడ్ వెళ్తాడు, 3 to 4 questions వస్తాయి గ్యారంటీగా. జియోగ్రఫీ నుంచి ఒక 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి, హిస్టరీ నుండి ఒక 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి, పాలిటీ నుండి ఒక 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి, ఎకానమిక్స్ నుంచి ఒక 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి, బయాలజీ నుంచి 2 or 3 questions వస్తాయి, ఫిజిక్స్ నుంచి మనకి 1 or 2 questions వస్తాయి, కెమిస్ట్రీ నుండి 1 or 2 questions వస్తాయి. సో ఈ విధంగా మనము వెయిటేజ్ని మనము డివైడ్ చేసుకున్నాం. ఎందుకోసం అనంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు బయాలజీ టాప్ మంచిగా వచ్చంటే ఒక 2 క్వశ్చన్స్ 3 క్వశ్చన్స్ అనేవి చేయగలుగుతావు. నాకు ఫిజిక్స్ మొత్తానికి రాదంటే అసలు చదవాలా వద్దా అనేది ఇక్కడ డిసైడ్ అవుతుంది. ఎందుకంటే 1 or 2 questions ఉంది, మరి 1 or 2 క్వశ్చన్స్కి 1 క్వశ్చన్ రావచ్చు అన్నప్పుడు నువ్వు మొత్తం కేటాయించి ఆ మొత్తం బుక్ చదవడం ద్వారా నీకేమన్నా యూజ్ ఉంటుంది? ఇక్కడ ఉండదు. కెమిస్ట్రీ అని ఉంది, వెయిటేజ్ తక్కువ ఉంది, అప్పుడు నువ్వు చదవడం ద్వారా ఏమైనా యూజ్ ఉంటుందా? ఉండదు. అలాంటప్పుడు మనకి ఎక్కువ ఎక్కడి నుంచి వస్తుంది? Current affairs and GK and history and తర్వాత పాలిటీ, ఇలా మనం ఇక్కడ నుంచి వెయిటేజ్ ఎక్కువ చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ అఫైర్స్ 4 అనుకున్నాం, ఇక్కడ 3 చేస్తే ఎంత? 7, ఇక్కడ 2 వచ్చినాయి 9, ఇక్కడ 2 వచ్చినాయి 11, ఇక్కడ పాలిటీలో 2 వచ్చినాయి 13. 13 స్కోర్ అనేది నువ్వు ఇక్కడి నుంచి చేయగలుగుతున్నావు ఇక్కడ వరకు. అంటే నేను ఏంటంటే లీస్ట్ వేసిన, నేను ఇక హై వేయలేదు, అంటే లీస్ట్ వేసినప్పటికీ ఒక 13 క్వశ్చన్స్ కరెక్ట్ చేయగలుగుతున్నాను. అంటే యావరేజ్గా జనరల్ అవేర్నెస్లో మనం ఒక 15 చేయగలిగితే కూడా మనం టాప్ అండి. ఎందుకనంటే మాది ఇది చాలా పెద్ద అన్ని సబ్జెక్ట్స్ అనేది అందులో ఉంటాయి కనుక మనం ఒక సబ్జెక్టే కాదు, అది స్పెసిఫిక్ సబ్జెక్ట్ కాదు, అన్ని సబ్జెక్టులు కలిసి చదివితేనే మనకు అంతవరకు వస్తుంది.
అంటే నేనేమంటున్నానంటే ఒక 15 చేయగలిగిన దాంట్లో ఒక నువ్వు 13 చేయగలిగితే అంటే నువ్వు మెయిన్ కొన్ని టాపిక్స్ మనం ఇక్కడ అన్ని చేయట్లేదు, మరి కొన్నింటి పైన మళ్ళీ రిమైనింగ్ వీటిపైన తక్కువ వస్తాయి అనుకున్నప్పుడు వీటిని మనం నెగ్లెక్ట్ చేస్తాం అనుకుంటే ఇక్కడి నుంచి ఇక్కడికి హైప్ అయిపోతాం. అంటే స్కోర్ సబ్జెక్ట్ స్కోర్ బేస్డ్ కావాలి మనకి. ఇక్కడ అర్థమెటిక్ లో నేను ఆల్రెడీ చెప్పాను, ఫిల్టర్ చేసి ఏ సబ్జెక్ట్ లో మంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయని, అండ్ రీజనింగ్ లో నేను చెప్పాను, ఇంగ్లీష్ లో చెప్పాను, అండ్ జనరల్ అవేర్నెస్ లో కూడా చెప్పాను. మరి నువ్వు ఇప్పటి వరకు కూడా నువ్వు ఒకవేళ నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే, 100% నువ్వు ఎఫర్ట్స్ పెట్టకపోతే ఖచ్చితంగా రానున్నటువంటి వేకెన్సీస్ లో నువ్వు ఖచ్చితంగా ఒక వేకెన్సీ అది నీదే అని నువ్వు డిసైడ్ అయ్యేంత నీకు నమ్మకం లేకపోతే ఖచ్చితంగా నువ్వే లాస్ అయిపోతావు. ఎందుకంటే ప్రతిసారి కూడా కాంపిటీషన్ వెరీ హై అయిపోతుంది. అందుకనే యుఎఫ్జే నుండి మనం తీసుకొచ్చినటువంటి యొక్క దసరా కానుకగా ఎనీ కోర్స్ అనేది ఓన్లీ 999 రూపీస్ ఉంది. అక్టోబర్ 3 డేట్ వరకు ఉంది. లేదు నాకు ఆన్లైన్లో వీలవ్వట్లేదు అని అంటే మీరు ఖచ్చితంగా ఆఫ్లైన్కి వచ్చేసాయి. మన దగ్గర రెగ్యులర్ గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ప్రతి వాటికి కూడా ఉపయోగపడే విధంగా నీకు ఇక్కడ కోచింగ్ ఇస్తాం. అవునండి, మీరు రండి ఒకసారి కరెక్ట్గా ఒక డెడికేటెడ్గా చదువుతారు, దాన్ని ఫిక్స్ అయిపోతారండి. కోచింగ్ ఫీజు అనేది మనము 6 మంత్స్ వరకు 18,000 కోచింగ్ ఫీజు ఉంది. హాస్టల్కి రెసిడెన్షియల్ క్యాంపస్ ఉంటుంది, పైన హాస్టల్ కింద క్లాసెస్, పక్కనే గ్రౌండ్ ఉంటాయి. హాస్టల్కి మంత్లీ 4,000 పే చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. సో నెంబర్ 1గా ఉంటుంది మన దగ్గర స్టడీ అనేది, రిజల్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. నువ్వు కష్టపడేది కూడా అదే విధంగా కష్టపడాలి. డైలీ మార్నింగ్ 4:30కి వేకప్ ఉంటుంది. 4:30 నుంచి నైట్ 10 వరకు షెడ్యూల్స్ ఉంటాయి. క్లాసెస్, ఎగ్జామ్, స్టడీ అవర్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఉంటాయి మీకు. స్టిల్ మనకి ఇక్కడ ఇప్పటివరకు కూడా లాస్ట్ ఇయర్ నుంచి కూడా కష్టపడి కొద్దిమంది పిల్లలు కూడా ఉండడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఒకసారి ఎంక్వైరీ చేసిన తర్వాత తెస్తే నీకే ఒక ఐడియా వస్తుంది ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. డైరెక్ట్గా నేను ఏదో చెప్పాను, నువ్వేదో డిసైడ్ అయ్యి జాయిన్ అవ్వద్దు, నువ్వేదో చూసామని కూడా కావద్దు. ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చి కనుక్కోవాలి, డీటెయిల్స్ అన్ని తెలుసుకో, then నువ్వు డిసైడ్ అవ్వు. ఓకేనా? సో నల్గొండలో బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. 100% మీరు రావాలనుకుంటే 7674924416 నెంబర్కి కాల్ చేయండి. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.